స్పెషల్ స్టేటస్ అడుక్కుండగా తీసుకునేటువంటి అవకాశం ఇస్తాను Congress పార్టీ ఏది కొంత ప్రయత్నం చేసింది. అటు నితీష్ కుమార్ కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి వ్యక్తి ఇటీవల కాలంలో ఎన్డీఏ కూటమిలోకి పోయిండు.
అవును.
కాబట్టి రాజకీయాల్లో స్థానిక ఏది లోకల్ పార్టీస్ అంటారు కదా, మన ప్రాంతీయ పార్టీలు సంకీర్ణ ప్రభుత్వంలో ఎక్కువ కోరికలు నెరవేర్చుకోవడానికి డామినేట్ చేస్తూ ఉంటాయి.
ప్రాంతీయ పార్టీ.
ఆ డామినేట్ చేసేటువంటి కార్యక్రమాలే. సో మరి దాన్ని ఎంతవరకు మెప్పించగలుగుతాడు అనేది నరేంద్ర మోడీ గారి పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే సేమ్ టైం ఏం చేస్తుందంటే ఇక్కడ మనం ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయే అంశాన్ని నేను చెప్తా ఉన్నా. నరేంద్ర మోడీ గారిని ఎక్కువ ఇబ్బంది పెడితే నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నటువంటి వ్యవస్థలు కూడా ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు స్పెషల్ స్టేటస్ అనేది అడగడం వరకే పరిమితం అవుతుండొచ్చు, ఆయన ఇద్దాంలే అనే వరకు పరిమితం అవుతుండొచ్చు తప్ప అవేం నెరవేరేటి కాదు, అదే పరిస్థితి ఉండకపోవచ్చు.
<laughs> కానీ అది భవిష్యత్తులో ఇబ్బందికరమే కదా కొంత.
ఇబ్బందికరమే, సహజంగా ఇబ్బందికరమే. స్పెషల్ స్టేటస్ అంటే ఇప్పుడు ఏపీ బీహార్కి స్పెషల్ స్టేటస్ ఇచ్చిన తర్వాత మరి ఆయా ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఓడగొట్టి బీజేపీని ఎందుకు గెలిపించుకోవాలి? అక్కడ వాళ్ళని గెలిపించుకుంటే వాళ్ళకు కూడా స్పెషల్ స్టేటస్ వచ్చేది కదా. అంటే ఇటువంటి సాధారణంగా వస్తాయి. ఈ రెండు ఇస్తే అవన్నీ దెబ్బ మళ్ళా అట్లా ఒక ఇంటర్లింక్ ఉంటుంది దానికి దానికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడు వాళ్ళ స్పెషల్ స్టేటస్ రూపంలో కాకుండా వేరే రూపంలో కొద్దిగా గ్రాంట్లు పెంచేటువంటి అవకాశం ఉంటుంది, అంతవరకే తప్ప. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కానీ, బయ్యారం ఉక్కు పరిశ్రమ కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇట్లా గిరిజన యూనివర్సిటీలు కానీ, ఇట్లా చాలా ఇవ్వాల్సినటువంటి చాలా ఉన్నాయి. సో వాటికి ఇచ్చినప్పుడు సహజంగానే మిగతా రాష్ట్రాల నుంచి ప్రత్యేకమైన డిమాండ్లు బయటకు వస్తాయి. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ స్పెషల్ స్టేటస్ అనేటువంటి అంశాన్ని కనుక తెర మీదకి తెస్తే ఏ రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉందో ఆ రాష్ట్రాల్లో ఖతమైపోతుంది. అదైతే జరిగేటువంటి అవకాశం.